దేశీయ స్టాక్ మార్కెట్లు ఫ్లాట్ గా ప్రారంభమయ్యాయి. సెన్సెక్స్, నిఫ్టీ లాభ నష్టాల్లో ఊగిసలాడుతున్నాయి. Cipla, Tech Mahindra, I C I C I Bank, Bajaj Finance, Tata Motors షేర్లు లాభాల్లో కొనసాగుతున్నాయి. Bharti Airtel, S B I, Kotak Mahindra, H C L Tech, Reliance షేర్లు నష్టాల్లో కొనసాగుతున్నాయి. ఇక ఓవరాల్ గా ఈ రోజు మార్కెట్ కి సంబంధించి పూర్తి విశ్లేషణ తెలియజేయడానికి ప్రముఖ బిజినెస్ అనలిస్ట్ వివికే ప్రసాద్ గారు అలాగే రాజేంద్ర గారు ఉన్నారు. వారితో మాట్లాడటానికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయొచ్చు. అలాగే కామెంట్ రూపంలో కూడా మీ డౌట్ ని అడగొచ్చు. నేను వారిద్దరిని అడిగి నివృత్తి చేసే ప్రయత్నం చేస్తాను. ముందైతే వారితో మాట్లాడదాం. ప్రసాద్ గారు, రాజేంద్ర గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning అమ్మా.
Morning madam.
Rajendra గారు, ముందుగా మీరు చెప్పండి, నిన్న నిఫ్టీ ఇరవై ఐదు వేల స్థాయిని అధిగమించింది. ఇది గత ఆరు నెలల గరిష్టం. ఈ ర్యాలీ కొనసాగుతుందా? అసలు ఇరు సూచికలు చార్ట్స్ పరంగా ఎలా కనిపిస్తున్నాయి?
I think clear breakout మనకు కనపడిందండి నిన్న. సో మండే రోజు అయితే ర్యాలీ అనుకున్నాం, twenty five thousand nine hundred వరకు, నైన్ సెవెంటీ వరకు వెళ్ళి దాని తర్వాత ఫోర్ ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ కూడా కరెక్ట్ అవటం చూసాం మనం. సో నిన్న బ్రేక్అవుట్ తోటి I think maybe నిన్న వీక్లీ ఆప్షన్స్ ఎక్స్పైరీ కూడా కావచ్చు, సెకండ్ సెషన్ లో చాలా చాలా అగ్రెసివ్ గా బయింగ్ అనేది కొనసాగటం చూసాం మనం. సో ఈ నేపథ్యంలో ట్వంటీ మీరు అన్నట్టు ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఏదైతే అధిగమించిందో ఆల్మోస్ట్ లాస్ట్ సెప్టెంబర్ హైస్ అని చెప్పుకోవచ్చు. అది ఒక టూ హండ్రెడ్ పాయింట్స్ పక్కన పెడితే కనుక మేబీ అది ఒక స్మాల్ రెసిస్టెన్స్ ఉండే ఛాన్స్ ఉంది twenty five thousand two thirty four అనేది. సో ఆల్రెడీ మనం two hundred points away from the resistance zone ఉన్నాం కాబట్టి ఒక కన్సాలిడేషన్ లోకి వెళ్ళే ఛాన్స్ ఉంది. బట్ డెఫినెట్లీ లోవర్ లెవెల్స్ అనేది సిగ్నిఫికెంట్లీ చాలా చాలా పైకి రావటం చూస్తున్నాం. సో ఆల్ these days మనం twenty five thousand twenty four thousand one hundred అది అనుకుంది కాస్త ఇప్పుడు twenty four thousand eight hundred దగ్గరే ఒక మేజర్ సపోర్ట్ ఉండే ఛాన్సెస్ ఇప్పుడు ఎక్కువ కనిపిస్తుంది. And second probably twenty day moving average twenty four thousand three thirty two దాకా కూడా వచ్చేయటం చూసాం పైకి. So higher highs formation and higher lows formation జరుగుతుంది కాబట్టి అప్ ట్రెండ్ కొనసాగే ఛాన్స్ ఎక్కువ ఉంది. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే ఇక్కడ మనం కొంటే కనుక two hundred points up side ఉన్నప్పటికీ ఈక్వల్లీ డౌన్ సైడ్ ఉంది కాబట్టి డిప్స్ లో కొంటే it's a great idea అని అనిపిస్తుంది. Similarly Bank Nifty under performance ఇంకా కొనసాగుతుందని చెప్పాలండి. నిన్న కూడా మనం అనుకున్నాం Nifty out performance, Bank Nifty under performance ఉందని. బ్యాంక్ నిఫ్టీ పర్ఫార్మ్ చేయాలంటే ఆల్ టైమ్ హై ఏదైతే ఉందో fifty six thousand zero nine eight దాటితేనే next leg of rally వచ్చే ఛాన్స్ ఉంది. Otherwise of course fifty four thousand three seventy five ఏదైతే ట్వంటీ డే మూవింగ్ యావరేజ్ ఉందో అక్కడ సపోర్ట్ కూడా ఉన్నప్పటికీ ఒక కన్సాలిడేషన్ అండ్ నెగటివ్ బయాస్ లో బ్యాంక్ నిఫ్టీ ట్రేడ్ అవుతుందని మనం చెప్పుకోవచ్చు. సో ఒక స్టీప్ కరెక్షన్, సో నిన్నటి కరెక్షన్ లాంటిది వస్తేనే fifty four thousand four hundred ఆ లెవెల్లోనే I think risk to reward attractive గా ఉంటుంది. అక్కడ లాంగ్ పొజిషన్స్ తీసుకుని maybe two hundred two fifty points stop loss పెట్టుకుంటే it's a good idea అని సూచీలు సూచిస్తాయి.
రైట్ సార్, ఒక కాల్ ఉన్నారు నెల్లూరు నుంచి షఫీ గారు. షఫీ గారు
మేడం నమస్తే మేడం.
నమస్తే అండి, ఏ డౌట్ ఉందో అడగండి.
మేడం మేడం ప్రసాద్ గారికి, రాజేంద్ర ప్రసాద్ గారికి ఒక హృదయపూర్వక కృతజ్ఞతలు మేడం. మేడం మేడం ఆర్ఈసి నా దగ్గర ఆరు వందల ఇరవై ఐదులో ఐదు వందల షేర్లు ఉన్నాయి మేడం.
చెప్పండి, వింటున్నారు.
చెప్పండి.
బ్లూ స్టార్ వచ్చి పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఒక అరవై ఒక్క షేర్లు ఉన్నాయి మేడం. కేఆర్ఎన్ హీట్ ఎక్స్చేంజ్ తొమ్మిది వందల ముప్పై మూడులో ఉన్నాయి మేడం. ఈ బాగా తగ్గాయి మేడం. ఈ ఎక్కడ యావరేజ్ చేసుకోవాలి మేడం? రాజేంద్ర ప్రసాద్ గారిని.
I think Blue Star probably మీరు అన్నట్టు almost after a top out ఒక మంచి కరెక్షన్ కి రావటం చూసామండి. సో బేసికలీ ఏంటంటే లాస్ట్ సెప్టెంబర్ లో ఇది కరెక్ట్ అవ్వలేదు stock. Most of the mid caps అక్కడి నుంచి కరెక్ట్ అవుతుంటే కనుక, సో మేబీ ఇది జనవరి లేట్ కరెక్షన్ స్టార్ట్ అయింది. దీంట్లో డెఫినెట్లీ ఒక సపోర్ట్ జోన్ లోకి అయితే మనం రావటం చూస్తున్నాం. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మే లో చూస్తే కనుక one three seven six, so ఈ మంత్ లో చూస్తే fifteen forty, almost near to the lower levels trade అవుతుంది. So definitely thirteen seventy six వస్తే కనుక at least three to four quarters మీకు టైం ఫ్రేమ్ ఉంటే కనుక బ్లూ స్టార్ ఈ should average అని చార్ట్స్ సూచిస్తున్నాయి.
రైట్ సార్, కరీంనగర్ నుంచి కిషన్ గారు కాల్ చేశారు. కిషన్ గారు
నమస్కారం మేడం.
నమస్తే.
నమస్కారం అండి రాజేందర్ గారు. నేను ఆ మధ్యలో యూనివర్సల్ కేబుల్ అని ఎనిమిది వందల పన్నెండులో తీసుకున్నాను, బాగా తగ్గింది. మళ్ళీ తీసుకొని యావరేజ్ చేసుకొని ఉంచుకోమంటారా, ఎగ్జిట్ కమ్మంటారా? ఇంకొకటి సార్, జీఈ షిప్పింగ్ అనేది బుక్ వాల్యూ కంటే తక్కువ ఉన్నది, తీసుకోవచ్చునా లాంగ్ కోసం?
I think Universal Cable first మనం చూస్తే కనుక ప్రాబ్లీ ఒక లోవర్ లో ఫార్మేషన్ లాస్ట్ మంత్ అయిపోయిందండి. సో మీరు ఆల్రెడీ హైలో కొన్నా అంటున్నారు కాబట్టి ఇక్కడ కొనటం it's not a great idea. So five fifty six already current market price ఉంది and four hundred and seven last month లో రావటం చూసాం. బట్ గుడ్ థింగ్ ఏంటంటే లాస్ట్ ఇయర్ మార్చ్లో ఏదైతే ఉందో త్రీ ఎయిటీ ఫైవ్ దగ్గర ఒక మేజర్ సపోర్ట్ ఉంటుంది. సో ఇక్కడైతే డెఫినెట్లీ కొనొద్దనే సజెస్ట్ చేస్తాను. ఇన్ఫాక్ట్ ఇది అప్ ట్రెండ్ వచ్చి six seventy eight and seven hundred వస్తే కనుక మీరు పార్షియల్ లాసెస్ కూడా బుక్ చేస్తే it's a good idea and with there are better stocks అని చెప్పుకోవచ్చు యూనివర్సల్. ఇన్ కేస్ ఈ స్టాక్ మళ్ళీ కరెక్ట్ అయ్యి four hundred four ten level వస్తే కనుక అక్కడ మీకు బయింగ్ అట్రాక్టివ్ అవుతుంది, because stop loss near by ఉంది కాబట్టి. GE shipping totally under performing ఉన్న స్టాక్ అండి. షిప్పింగ్ నేమ్స్ లో మనం చూస్తే కనుక మీరు చెప్పిన బుక్ వాల్యూ ఇవన్నీ కూడా most of the thing market discount చేసేస్తుంది ముందే. సో మనం చూసాం I think GRSE కానీ మజగాన్ డాక్ ఇవన్నీ కూడా నియర్ టు the highs రావటం చూస్తున్నాం. But G E Shipping far away from the highs ఉంది. సో ఫిఫ్టీన్ ఫార్టీ దాకా వెళ్ళటం చూసాం మనం and nine hundred and twelve current market price ఉంది. బట్ చార్టికల్లీ మనం చూస్తే కనుక ఎయిట్ హండ్రెడ్ దగ్గర ఒక మంచి బేస్ అయితే ఫామ్ అయింది స్టాక్. సో ఈ లెవెల్లో మీరు కొన్నారు అంటే కనుక రిస్క్ టు రివార్డ్ ఫేవరబుల్ గా ఉంది. సో డెఫినెట్లీ కొనొచ్చు అని అనిపిస్తుంది. But stop loss is must అండి. Close below eight hundred stop loss పెట్టుకోండి మీరు. Nine twelve current market price ఉంది. నైన్ నైన్టీ సిక్స్ దాటింది అంటే కనుక లెవెన్ ట్వంటీ ఫోర్ దాకా అప్ సైడ్ పొటెన్షియల్ జీఈ షిప్పింగ్ కనిపిస్తుంది. సో రిస్క్ టు రివార్డ్ చాలా ఫేవరబుల్ ఉంది కాబట్టి with stop loss G E Shipping trade తీసుకోవచ్చు.
రైట్ సార్, కామారెడ్డి నుంచి వైభవ్ గారు కాల్ చేశారు. వైభవ్ గారు, ప్రసాద్ గారు అలాగే రాజేంద్ర గారు ఉన్నారు. మీ డౌట్ ఏంటో అడగండి.
Good morning sir.
చెప్పండి.
N C C result వచ్చాయి కదా సార్?
ఎన్సిసి మంచి కంపెనీ అండి. ఇంకా రిజల్ట్స్ కూడా వచ్చినాయి, రిజల్ట్స్ కూడా బాగానే ఉన్నాయి.
టూ ఫార్టీ దగ్గర హోల్డ్ చేస్తున్నాను.
టూ ఫార్టీ దగ్గర మీరు టూ ఫార్టీ దగ్గర తీసుకుని, అవునండి, దాదాపుగా త్రీ హండ్రెడ్ వరకు చేరడానికి ఛాన్స్ ఉన్న కంపెనీలో ఒకటి.
లేకపోతే ఎట్లా?
యూజువల్ గా ఎప్పుడు కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి ఎక్కడైతే సపోర్ట్ ఇస్తారో అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండస్ట్రీ ఉన్నటువంటి అన్ని షేర్లకి బాగుంటది. ఎన్సిసి లాంగ్ లాస్టింగ్. వాళ్ళు వచ్చిన రిజల్ట్స్ ప్రకారం కూడా చూస్తే ఆర్డర్ బుక్ ఇంకా దాదాపుగా సెవెంటీ టూ థౌసండ్ క్రోర్స్ ఉందని కూడా చెప్పడం జరిగింది. అవన్నీ వదిలిపెట్టినా ఎప్పటి నుంచో సీజన్డ్ ప్లేయర్, హైదరాబాద్ లో మన తెలుగు వాళ్ళ కంపెనీ ఇది. నా లెక్క ప్రకారం చూస్తే ప్రస్తుతం మిగతా వాళ్ళకి భిన్నంగా కేవలం సిక్స్టీన్ పిఈ రేషియో దొరుకుతుంది. ఇప్పుడు నేను స్క్రీన్ షేర్ చేస్తాను. స్క్రీన్ లో కనుక మీరు డేటా చూసినట్లయితే సేల్స్ దాదాపుగా హైయెస్ట్ రేంజ్ కి వచ్చిన తర్వాత అక్కడే ఉన్నాయి, ట్వంటీ టూ థౌసండ్ క్రోర్స్ దగ్గర ఉంటే నెట్ ప్రాఫిట్ మార్జిన్ కూడా పెరుగుతా పెరుగుతా ఈ మధ్య కాలంలో గడిచిన దాదాపు టూ ఇయర్స్ లో highest three point nine one కి వచ్చింది. ఈ సంవత్సరం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఇంకా పెద్దపీట వేయక తప్పదు. ప్రభుత్వం దగ్గర కూడా డబ్బులు దండిగా ఉన్నాయి. సో నా లెక్క ప్రకారం త్రీ హండ్రెడ్ వస్తేనే ఆలోచించాలి నమ్మటానికి. Otherwise you need not worry, just stay happy.
Right sir, Kurnool నుంచి సుబ్రహ్మణ్యం గారు కాల్ చేశారు. సుబ్రహ్మణ్యం గారు, ప్రసాద్ గారు ఉన్నారు, అలాగే రాజేంద్ర గారు ఉన్నారు. మీ డౌట్ ఏంటో అడగండి.
అదే మేడం, బీడీఎల్ forty forty five percent income ఉంది. బీడీఎల్ భారత్ డైనమిక్స్ లిమిటెడ్ అమ్మమంటారా సార్, ఉంచుకోమంటారా?
వీడియోలు రెండు రకాలండి. మీకు చెప్పాలంటే భారత్ డైనమిక్స్ లిమిటెడ్ లో టెక్నికల్ వ్యూ అంటే రాజేంద్ర గారు చెప్తారు. ఫండమెంటల్ గా చూస్తే నేనైతే మాత్రం వెంటనే అమ్మేస్తాను. మొట్టమొదటి కారణం ఇంకా ట్వంటీ ఫైవ్ మార్చ్ రిజల్ట్స్ రాలేదు. రిజల్ట్స్ వస్తే మళ్ళీ కొంటానేమో కానీ ప్రస్తుతానికి నా అంచనా ప్రకారం వాని యొక్క ఫండమెంటల్స్ ఎలా ఉన్నాయో దానికన్నా కూడా చాలా ఎక్కువ రేట్ ఉంది. మీరు ఇప్పుడు స్క్రీన్ మీద కనుక చూసినట్లయితే hundred twenty one P E ratio ఉంది కంపెనీకి. That is unsustainable. A defence company ఎంత గొప్పదైనా గవర్నమెంట్ అయినా కూడా నా లెక్క ప్రకారం పదహారు వందలు ఉంటేనే అమ్మవలసింది, ఇప్పుడు పద్దెనిమిది వందల డెబ్బై రూపాయలు ఉంది. సో నా లెక్క ప్రకారం it is fully priced, but technical గా వ్యూస్ మారుతాయి కాబట్టి రాజేంద్ర గారు maybe you can add.
I think technically చాలా చాలా స్ట్రాంగ్ ఉన్న నేమ్ అండి. So one of the defence name ఏదైతే previous all time high breach అవటం చూసాం. So last year July high ఏదైతే ఉందో సెవెంటీన్ నైన్టీ ఫోర్, అది కూడా బ్రీచ్ అయ్యి ఇప్పుడు నైన్టీన్ సెవెంటీన్ దగ్గర ట్రేడ్ అవుతున్న స్టాక్. అఫ్ కోర్స్ ఇది లాస్ట్ ఫైవ్ డేస్ లోనే ఆల్మోస్ట్ ఫోర్టీన్ సెవెంటీన్ నుంచి ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ పెరగటం చూసాం. సో టూ స్ట్రాటజీస్ అండి. వన్, ట్రైలింగ్ స్టాప్ లాస్ పెట్టుకోవాలి, which is seventeen fifty కింద క్లోజింగ్ బేసిస్ స్టాప్ లాస్ పెట్టుకోవాలి. లేదంటే పార్షియల్ ప్రాఫిట్స్ ఇక్కడ బుక్ చేసుకొని, ఎందుకంటే ఇంత స్టీప్ అప్ మూవ్ వచ్చినాక రిట్రేస్మెంట్స్ అండ్ కరెక్షన్స్ అని ఉంటాయి కాబట్టి కొద్దిగా అప్ మూవ్ వచ్చిన, I mean corrections వచ్చినప్పుడు you can buy back. So thirty or forty percent of the quantity ఈ రేట్ లో అమ్ముకోవచ్చు మీరు నైన్టీన్ ట్వెల్వ్ దగ్గర. అండ్ ఒకవేళ సెవెంటీన్ నైన్టీ కట్ అయింది అంటే కనుక బ్యాలెన్స్ కూడా స్టాప్ లాస్ పెట్టి ఎగ్జిట్ అయ్యే పొజిషన్ తీసుకోవాలి మీరు.
రైట్ సార్, హైదరాబాద్ నుంచి సుబ్రహ్మణ్యం గారు కాల్ చేశారు. సుబ్రహ్మణ్యం గారు,
హలో.
సుబ్రహ్మణ్యం గారు, ప్రసాద్ గారు ఉన్నారు, అలాగే రాజేంద్ర గారు ఉన్నారు. మీ డౌట్ ఏంటో అడగండి.
సార్, ఒకసారి ప్రసాద్ గారికి ఇవ్వరా?
అడగండి అండి.
చెప్పండి.
ప్రసాద్ గారు నమస్కారం సార్. రాజేంద్ర గారు నమస్కారం.
నమస్తే అండి, చెప్పండి.
సార్, ప్రసాద్ గారు, ప్రసాద్ గారు, నేను తేజస్ నెట్వర్క్స్ పన్నెండు వందల ఎనభై రూపాయల్లో కొన్నాను, ఇప్పుడు బాగా పడిపోయింది. అది ఫస్ట్ కంపెనీ. రెండోది ఎస్టీఎల్జిఎల్ అంటే స్టాండర్డ్ లైన్ గ్లాస్ లిమిటెడ్, అది ఒక అది ఈ రేట్ లో కొనొచ్చా?
ముందు తేజస్ గురించి అడిగారండి. తేజస్ గురించి చూస్తే కనుక మొన్న రిజల్ట్స్ బాగాలేని మాట వాస్తవం. ఆ కంపెనీలో రెండు రకాలుగా ఉంటాయి. ఎప్పుడు కూడా రిజల్ట్స్ బాగాలేవు అంటే లాభాలు తగ్గితే కూడా మా లాంగ్వేజ్ ఎలా వస్తుంటే రిజల్ట్స్ బాగాలేవు అని చెప్తాం. నష్టం జనరల్ గా జనం పబ్లిక్ ఏమనుకుంటారంటే రిజల్ట్స్ బాగాలేవు అంటే నష్టం వచ్చింది అనుకుంటారు. నష్టం రావడం కాదు. మీరు ఇప్పుడు స్క్రీన్ మీద డేటా చూపిస్తున్నాను. ఆరు వందల అరవై ఐదు కోట్లు వచ్చింది లాస్ట్ ట్రైలింగ్ ట్వెల్వ్ మంత్స్ లో ప్రాఫిట్. ఇప్పుడు డిసెంబర్ నాటికి మార్చికి వచ్చేటప్పుడు ఫోర్ ఫార్టీ సిక్స్ అయింది. దీన్ని గడిచిన ఒక రెండు సంవత్సరాల క్రితం కనుక చూస్తే నష్టాల్లో ఉండే కంపెనీ నుంచి ఇక్కడికి వచ్చింది. ఆ రెండు సంవత్సరాల క్రితంతో పోలిస్తే బాగున్నట్లు, పోయిన క్వార్టర్తో పోలిస్తే బాగాలేనట్లు. యూజువల్ గా మనం ఉంచుకోవాలా వద్దా అని ఆలోచించాలంటే ఎప్పుడు కూడా కంటిన్యూస్ గా గ్రోత్ లేకపోయినా కొద్దిగా ఫాల్ ఉండొచ్చు, కానీ ఇంత ఫాల్ ఉండకూడదు. అందువల్ల మా అంచనా ప్రకారం ఏంటంటే అందరినీ అమ్మేసుకోమని చెప్తూ ఉన్నాం. కాకపోతే డిస్ట్రెస్ సెల్ అంటే ఏ రేట్లోనే అమ్మాలన్నట్టుగా భయపడక్కర్లేదు. అంత బ్యాడ్ కంపెనీ కాదు, గుడ్ కంపెనీలో కొద్దిగా ప్రోగ్రెస్ స్లో అయింది అంతవరకే. అందువల్ల eight hundred thirty six is the fair price మేము అనుకుంటుంది. ఎయిట్ థర్టీ సిక్స్ కన్నా తక్కువ ఉంటే మాత్రం డిస్ట్రెస్ లో అమ్మక్కర్లేదు, కానీ otherwise you can hold on. రెండోది మీరు అడిగారు, బహుశా రాజేంద్ర గారు కవర్ చేస్తే బాగుంటుంది. ఎస్టీఎల్ గ్లాసెస్ అన్నారు.
S T L Glass probably I think it's a Bombay traded company అనుకుంటానండి. సో I think ఈ స్టాక్ కూడా most of the mid caps name లాగే సైడ్ వేస్ లో ట్రేడ్ అవుతుంది. Very thinly traded name. So technically కూడా అంత చెప్పాల్సిన nothing is there in the I mean charts లో మనం చూస్తే కనుక ప్రాబ్లీ I think దానిలో ఒక వ్యూ అనేది ఫామ్ అయితే చేయలేమండి బేస్డ్ ఆన్.
కాల్ ఉన్నారండి, హైదరాబాద్ నుంచి శివగారు కాల్ చేశారు, కాల్ తీసుకుందాం. శివగారు,
ఇంచుమించు.
ప్రసాద్ గారు ఉన్నారు, రాజేంద్ర గారు ఉన్నారు, మీ డౌట్ ఏంటో అడగండి. టీవీ వాల్యూమ్ మ్యూట్ లో పెట్టి మీరు అడగాలనుకుంది డైరెక్ట్ గా అడగండి అండి.
నమస్తే అండి ప్రసాద్ గారు.
నమస్తే అండి.
ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్తే, చెప్పండి, వినపడుతుంది
ఆ రతన్ ఇండియా పవర్ మేము లెవెన్ థర్టీ ఫైవ్ లో పర్చేజ్ చేసాము.
లేదండి?
రతన్ ఇండియా పవర్ ఎనర్జీ సెక్టర్ అది పదకొండు ముప్పై ఐదులో మేము కొన్నాము.
ఓకే,
తర్వాత లీస్ట్ గా నైన్కి వెళ్ళింది. మళ్ళీ ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ అవుతుంది, టెన్ ఎయిటీ సెవెన్కి వచ్చింది. అది ఉంచమంటారా లేదా పెట్టమంటారా?
ఒక్క నిమిషం రాజేంద్ర గారు ప్రాక్టికల్ గా చెప్పగలుగుతారా?
I think technically చాలా చాలా వీక్ నేమ్ అండి.
Ratan India power.
So it's a very very weak stock and probably penny stock గా మనం పరిగణిస్తాం. అఫ్ కోర్స్ ఈ స్టాక్స్ లో కూడా there are good days. Two thousand twenty four జూలైలో ఆల్మోస్ట్ ట్వంటీ వన్ రూపీస్ వెళ్ళిన stock eight hundred eight eight rupees fifty paisa కూడా రావటం చేసాం ఈ మార్చ్ లో.
So market mid caps and small caps లో పుల్ బ్యాక్స్ వస్తుంది కాబట్టి ఈ స్టాక్ కూడా పెరిగింది. బట్ డెఫినెట్లీ స్టాప్ లాస్ అనేది మస్ట్ అండి. మీరు లెవెన్ లో ఉన్నారు కాబట్టి ఎయిట్ రూపీస్ కింద క్లోజింగ్ బేసిస్ స్టాప్ లాస్ చేస్తాను. అండ్ లెవెన్ సెవెంటీ టూ ఏదైతే టూ హండ్రెడ్ మూవింగ్ యావరేజ్ అది దాటిందంటే కనుక thirteen eighty or fourteen twenty వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. సో ఆ రేంజ్ లో ఎగ్జిట్ అవడం it's a great idea. So ఇలాంటి స్టాక్స్ ఎప్పుడు కూడా మనం కొంత క్వాంటిటీ కొన్నా కూడా స్టాప్ లాస్ పెట్టుకోవాలి. అదేవిధంగా ప్రాఫిట్స్ కూడా చాలా క్విక్ గా మేబీ ట్వంటీ థర్టీ పర్సెంట్ లోనే బుక్ చేసుకోవాలి.
రైట్ సార్, అలాగే
చెప్పండి.
అలాగే నవీన్ కుమార్ గారు అడుగుతున్నారండి, Jammu Kashmir bank share and Suzlon and State Bank of India present కొనొచ్చా అని అడుగుతున్నారండి.
మొట్టమొదట జేఎండ్కే బ్యాంక్ గురించి అడిగారు. జేఎండ్కే బ్యాంక్ అయితే మాత్రం ప్రస్తుతం బ్యాంక్ స్టాక్స్ అన్నిటికీ ఫ్యూచర్ బాగుంటుంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇంట్రెస్ట్ రేట్లు తగ్గుతాయి, తగ్గితే కనుక బ్యాంకులు పెరుగుతాయి. కానీ జేఎండ్కే బ్యాంక్ మాత్రం యాజ్ it is గా ఇప్పటి వరకు చూస్తే మార్చ్ రిజల్ట్స్ కూడా వచ్చిన తర్వాత it seems fully price, అంటే దాదాపు ఇంకా నాలుగైదు రూపాయల కన్నా పెద్ద స్కోప్ లేదు. అందువల్ల అది కొనుక్కోవడం అనేది నా లెక్క ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో మంచి పద్ధతి కాదు, మంచి అడ్వాంటేజ్ అవ్వదు. రెండోది ఎస్బీఐ అడిగారు ఆయన. ఎస్బీఐ మాత్రం ఖచ్చితంగా కొనుక్కోవచ్చు అండి. ఒకటి ఆ కంపెనీ, ఆ బ్యాంక్ ఏంటంటే ఇండియాలో మొత్తం మీద పెద్ద బ్యాంక్ అవటమే కాకుండా నేను స్క్రీన్ మీద డేటా ప్రజెంట్ చేస్తున్నాను, ఒకసారి మీరు చూడగలిగితే ఇప్పుడు ఎనిమిది వందల రూపాయల దగ్గరలో ఉంటే మా అంచనా ప్రకారం థౌసండ్ ఫిఫ్టీ త్రీ అంటే ఇంకా ఇరవై రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయల దాకా పెరగడానికి ఛాన్స్ ఉన్న కంపెనీ. ఎందుకు అంటే ఊరికే గాల్లో ఏదో ఆశలు పెట్టడం కాదు. మీరు స్క్రీన్ మీద ఉన్న అంకెలే కనుక చూస్తే ప్రాఫిట్ మార్జిన్ కన్సిస్టెంట్ గా ఎప్పుడు సిక్స్టీన్ సెవెంటీన్ పర్సెంట్ లో మెయింటైన్ అవటమే కాకుండా టాప్ లైన్ పెంచుకుంటుంది. ప్రాఫిట్ కూడా కొద్దిగా దాదాపు నిన్న ఎయిటీ థౌసండ్ నుంచి డెబ్బై తొమ్మిది వేలు తగ్గింది తప్పితే అదర్వైజ్ ట్రైలింగ్ ట్వెల్వ్ మంత్స్ లో కూడా అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇరవై ఏడు వేల కోట్లు ట్యాక్స్ కడుతుంది. అన్నింటినీ మించి పిఈ రేషియో చూస్తే బ్యాంకులు అన్నింటిలో కూడా కనా కష్టం, ఎంత పెద్ద బ్యాంక్ అయింది కూడా కేవలం నైన్ పిఈ రేషియోలో ఉంది. అందువల్ల ఏ రకంగా చూసినా కూడా ఈ స్టేట్ బ్యాంక్ అనేది it is very good buy, immediate గా కొనుక్కోవాలి. Stay away from J and K but buy S B I.
Right sir, Hyderabad నుంచి నాగార్జున గారు కాల్ చేశారు. నాగార్జున గారు.
గుడ్ మార్నింగ్ సార్ రాజేంద్ర గారు.
మార్నింగ్ అండి.
Sir, Quess Corp and Anantraj entry price చెప్తారు సార్? ఎక్కడ entry price?
First stock ఏదన్నారండి?
Quess Corp sir, Quess Corp
Quess Corp, okay.
Yes yes
Yeah, Anantraj probably I think first price point ఇదే అనిపిస్తుందండి యాజ్ పర్ చార్ట్స్.
Anantraj.
ఎందుకంటే స్టాక్ ఆల్రెడీ మనకి నైన్ ఫార్టీ సెవెన్ నుంచి అరౌండ్ త్రీ సెవెంటీ సిక్స్ దాకా కరెక్ట్ అయింది, ఫోర్ నైన్టీ త్రీ రావటం చూస్తున్నాం. So of course four ninety three three nine three seventy six అనేది it's only Trump tariff రోజు ఒక బేస్ అనేది ఫామ్ అయింది. అదర్వైజ్ ఈ స్టాక్ లో ఫోర్ హండ్రెడ్ అండ్ ఫోర్టీన్ అనేది ఒక మేజర్ సపోర్ట్ ఉండే ఛాన్స్ ఉంది. So between four ninety three and four hundred and fourteen, so ఇక్కడ ఒక thirty percent of the quantity should buy and four fourteen వచ్చేసరికి should be fully invested అని చెప్తాను. అఫ్ కోర్స్ ఈ స్టాక్ అప్ సైడ్ మనం చూస్తే కనుక Five hundred and eighty నుంచి సిక్స్ హండ్రెడ్ అండ్ ఫార్టీ మధ్యలో రెసిస్టెన్స్ కూడా ఉంది, అది కూడా you should be watching. And Quess Corp మనకు చూస్తే కనుక ప్రాబ్లీ ఈ స్టాక్ కూడా I think most of the bottom form అయిందని చెప్పాలి. ఎందుకంటే టూ సెవెంటీ దాకా లాస్ట్ మంత్ లో రావటం చేసాం, కరెంట్లీ త్రీ సిక్స్టీ సిక్స్ ఉంది. అండ్ త్రీ ఎయిటీ సిక్స్ నుంచి ఫోర్ హండ్రెడ్ అండ్ థర్టీ అనేది ఒక రెసిస్టెన్స్ జోన్ ఉంటుంది స్టాక్ లో. సో ఈ స్టాక్ కి కొద్దిగా వెయిట్ చేసినా there is no harm, ఎందుకంటే ఆల్రెడీ ఒక బిగ్ మూవ్ వచ్చింది కాబట్టి. దీనిలో twenty day moving average is a good entry point three hundred and forty four. అదేవిధంగా గ్యాప్ ఒకటి మనకి ఫామ్ అవటం చేసాం నైన్త్ మే రోజు, దానికి లో చూస్తే కనుక three hundred and twenty four. So Quess Corp three forty four three twenty four మధ్యలో definitely there is a good entry.